అందరికీ జై శ్రీరామ్. Welcome to devotional train. మరొక 10-11 రోజుల్లో మనకైతే దేవి శరన్నవరాత్రులు ప్రారంభం అవబోతున్నాయి. దసరా అంటే చాలామందికి గుర్తొచ్చేది భవానీలు, భవానీ మాలలు. చాలామంది అయితే భవానీ మాలలు వేసుకుంటారు. ఇంకొంతమందికి ఈ భవానీ మాల విషయంలో కొన్ని కొన్ని రకాల డౌట్స్ అనేవి ఉంటాయి. ఆడవాళ్ళు వేసుకోవచ్చా, వేసుకోకూడదా, ఏ వయసులో ఉన్న వాళ్ళు వేసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఇలాగ రకరకాల డౌట్స్ అనేవి ఉంటాయి. ఈ ఒక్క వీడియోలో మీకు ఈ డౌట్స్ అన్నిటికీ కూడా క్లారిఫికేషన్ అనేది ఇస్తాను. ఈ భవానీ మాల విషయంలో నాకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది. ఒక 2 years అయితే వేసుకున్నాను. సో నా ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసి మీకైతే ఈ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ఫై చేస్తా. సో వీడియో కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏ వయసులో ఉన్న వాళ్ళు భవానీ మాల వేసుకోవచ్చు? భవానీ మాల వేసుకోవడానికి వయసుతో సంబంధం ఏమీ లేదు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలు అంటే మరీ 1-2 సంవత్సరాల పిల్లలకి వేసేయకండి, ఎందుకంటే వాళ్ళకి ఊహ కూడా తెలియదు. ఒక 4-5 సంవత్సరాల నుంచి అయితే భవానీ మాలలు వేసుకోవచ్చు. సో పిల్లల యొక్క స్థితిని చూడండి ఫస్ట్, వాళ్ళు అంత నిష్ఠగా ఉండగలరా లేదా, మార్నింగ్ లేవాలి, చన్నీటితో స్నానం చేయాలి, ఇవన్నీ వాళ్ళు చేయగలరా లేదా అనే ఒక ఆలోచన అయితే మీకు ఉంటుంది కదా. సో దాని ప్రకారం పిల్లలకి కూడా మాల అనేది వేయచ్చు, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. అట్ the same time పెద్దవాళ్ళు కూడా మీ యొక్క హెల్త్ కండిషన్ బట్టి చూసుకొని మాల అనేది వేసుకోవచ్చు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి చన్నీటితో స్నానం చేయడం అంటే కొంతమందికి కష్టంగా ఉంటుంది, వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని. అలాగే ఒక పూట భోజనం చేయాలి, చాలా నిష్ఠగా ఉండాలి. సో ఇవన్నీ కూడా మీ యొక్క దృష్టిలో పెట్టుకుని ఏ వయసులో ఉన్న వాళ్ళైనా సరే భవానీ మాల వేసుకోవచ్చు. ఎందుకంటే తల్లిని పూజించడానికి పిల్లలకి వయసుతో సంబంధం లేదు, ఏ వయసులో ఉన్న వాళ్ళైనా తల్లిని పూజించవచ్చు. అలాగే సెకండ్ డౌట్ ఏంటంటే ఆడవాళ్ళు వేసుకోవచ్చా వేసుకోకూడదా, కొంతమందికి డౌట్ ఉంటుంది. మనకేంటంటే అయ్యప్ప స్వామి మాలలు మోస్ట్ ఆఫ్ the members ఏంటంటే మగవాళ్ళు వేసుకుంటారు. ఆడవాళ్ళు వేసుకున్నా కూడా అది కొంచెం చిన్నపిల్లలు వేసుకుంటారు, లేదంటే బాగా పెద్దవాళ్ళు వేసుకుంటారు. సో ఈ పీరియడ్ సర్కిల్ ఎవరికైతే కంటిన్యూ అవుతుందో వాళ్ళు ఏంటంటే అయ్యప్ప స్వామి మాలకి కొంచెం దూరంగా ఉంటారు, ఎందుకంటే ఆయన బ్రహ్మచారి. కానీ మనకి భవానీ మాల విషయంలో అలాంటివి ఏమీ కూడా లేవు. ఆడవాళ్ళు వేసుకోవచ్చు, మగవాళ్ళు వేసుకోవచ్చు, ట్రాన్స్జెండర్స్ కూడా వేసుకోవచ్చు, ఎవరైనా సరే వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఏంటి అంటే మగవారి శరీర ధర్మాలు వేరు, ఆడవాళ్ళ యొక్క శరీర ధర్మాలు అనేవి వేరు. ఒక ఎవ్రీ మంత్ ఒక 5 days అనేది ప్రతి స్త్రీ కూడా ఎంతో ఇబ్బంది పడుతుంది. ఆ యొక్క 5 డేస్ని దృష్టిలో పెట్టుకుని మీరు మాల అనేది వేసుకోండి. ఎందుకంటే వన్స్ మీరు మాల వేసుకున్నాక మధ్యలో దాన్ని తీయాలి, I mean విసర్జించాలి అంటే చాలా బాధగా ఉంటుంది. సో ఒకసారి మీరైతే ప్లాన్ చేసుకోండి మీ యొక్క ఇదిని బట్టి, అంటే మీరు సో దాని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడితే బాగోదు. సో మీరైతే ఆడవాళ్ళు అయితే అది చూసుకుని మీరు ప్లాన్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చు. అంటే థర్డ్ వన్ ఏంటంటే ఎంత ఖర్చు అవుతుంది. చాలామంది ఏంటంటే ఇక్కడ థింక్ చేస్తారనమాట. చాలామందికి వేసుకోవాలని ఉంటుంది, కానీ ఎంత ఖర్చు అవుతుందో తెలియక కొంతమంది ఆగిపోతూ ఉంటారు. రీసెంట్గానే నన్ను ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే అడిగారు ఎంత ఖర్చు అవుతుంది ఏంటి ప్రాసెస్ ఏంటని. సో వాళ్ళకైతే నేను ఎక్స్ప్లెనేషన్ చేశాను. అలాగే ఇంకొంతమంది కూడా ఉండొచ్చు, మేబీ వాళ్ళకి అడుగుతాకి కూడా కొంతమంది మొహమాట పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నా. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఒక చిన్న లైక్ చేసి కొంత కామెంట్ చేయండి. ఇది మీలాంటి ఇంకొక 10 మంది దగ్గరికి అయితే వెళ్తుంది, యూట్యూబ్ అనేది తీసుకెళ్తుంది. సో ఇప్పుడు ఖర్చు విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఖర్చు అనేది మీరు రోజుకైతే కంగారు పడిపోకండి. ఒక 6K నుంచి 7K లోపు అయితే మీకు అయిపోతుంది మినిమం. సో దేనికి ఎంత అవుతుందో కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఫస్ట్ ఒక 2000 మీ బట్టలకి, అంటే మాల వస్త్రాలు ఉంటే ఎర్రటి వస్త్రాలు అయితే ఉంటాయి. సో వాటిని తీసుకోవాలి. ఒక 2 పేర్స్ అనేది తీసుకోండి, ఇంక్లూడింగ్ ఇన్నర్ వేర్ వస్తుంది, టవల్ కూడా మీకు వస్తుంది. ఒక 2Kకే 2 పేర్స్ అయితే మీకు వస్తాయి. సో ఈ దాంట్లోనే మాల కూడా మీకు అయితే వస్తుంది. ఒక మాల అనేది ఉంటుంది. సో ఆ మాల కూడా మీకు ఆ అమౌంట్తోనే వచ్చేస్తుంది. ఒక 100 రూపీస్ 150 రూపీస్ అయితే ఉంటుంది. సో మీకు ఆ అమౌంట్లోనే వస్తుంది. బట్టలకి మాలకి కలిపి ఒక 2K వేసుకోండి. తర్వాత మీరు ప్రతిరోజు కూడా అమ్మవారికి అయితే భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. మార్నింగ్ చేయాలి, at the same time evening కూడా చేయాలి. సో పూజ చేయాలంటే మనకి కొబ్బరికాయలు, పువ్వులు, పళ్ళు ఇలాంటి కొన్ని అవసరాలు ఉంటాయి డెఫినెట్గా. హారతి కర్పూరం, నూనె, నెయ్యి ఇలాంటివి. సో వీటన్నిటికి ఓవరాల్గా 10 డేస్కి గాను ఒక 15K to sorry 15K కదా, 1500 to 2000, 2K. So ఒక ఇక్కడికి 4K అయిందనుకోండి, అంటే బట్టలకి ఆ పూజ సామాన్లకి కలిపి ఒక 4K అయిందనుకోండి. సో 10 డేస్ మీరు నిష్టగా పూజించుకుంటారు. తర్వాత మీరైతే విజయవాడ వెళ్ళి మాల అనేది తీయాలన్నమాట, విసర్జించాలి. అంటే నాకు దీంట్లో చిన్న డౌట్, ప్రతి ఒక్కరు విజయవాడ వెళ్ళి మాల తీస్తారా లేదంటే వాళ్ళ దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి మాల తీస్తారో తెలీదు. మేమైతే విజయవాడకి వెళ్ళి మాల అనేది విసర్జిస్తాం. సో విజయవాడకి వెళ్ళాలంటే మనకి రాను పోను ఖర్చులు ఉంటాయి. అక్కడ మనం ఏమైనా ఫుడ్ తిన్నా ఇంకేమన్నా ఖర్చు పెట్టుకున్నా చిన్న చిన్న ఖర్చులు అనేవి ఉంటాయి. సో వాటన్నిటికీ ఒక రౌండ్ ట్రిప్ కానీ ఒక 2000. సో ఇక్కడికి 6000 అనేది మన బడ్జెట్. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే పీఠానికి కూడా మనం డబ్బులు కట్టాలి. అంటే మనం ఎక్కడైతే మాలధారణ చేస్తున్నామో ఆ పీఠానికి కూడా మనం కొంత అమౌంట్ అనేది పే చేయాలి. ఆ అమౌంట్ కూడా వాళ్ళు మిస్యూజ్ చేయరు, కంగారు పడకండి. ఆ అమౌంట్ వాళ్ళు దేనికి యూజ్ చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక్కొక్క రోజు మనకి అల్పాహారం ఉండదు. అంటే భవానీలు ఎవరు కూడా అల్పాహారం మనకి పెట్టదు, భిక్ష మనకి దొరకదు ఎక్కడ కూడా. అలాంటప్పుడు మనం ఆ అమౌంట్లోంచి కొంత అమౌంట్ తీసుకుని మనకు కావాల్సిన అల్పాహారమైన భిక్ష అయినా వండుకొని తినడానికి, అండ్ నెక్స్ట్ అమ్మవారి యొక్క విగ్రహం కొనడానికి, అలాగే నెక్స్ట్ ఆ ఊరేగింపు రోజున కొంచెం ఖర్చు ఉంటుంది, మేళతాళాలకి, పంతులు గారికి, ఇలాంటి కొన్ని కొన్ని ఖర్చులన్నీ కూడా మనం ఇచ్చే పీఠం డబ్బుల్లో కవర్ అవుతాయి అన్నమాట. సో పీఠం డబ్బులు అమౌంట్ వచ్చేసి ఒక 1500 నుంచి ఉంటుంది, 1500, 1000 ఇలా ఉంటుంది. అన్ని ప్లేసెస్లోనే ఉంటుందని కాదు, నేను ఏ పీఠం దగ్గర అయితే వేసుకుంటున్నానో అక్కడ ఈ పీఠం అమౌంట్ కూడా ఉంటుంది. సో దాన్ని కూడా వాళ్ళు ప్రాపర్గానే యూజ్ చేస్తారు. సో ఇలాగా మనం ఓవరాల్గా చూసుకుంటే ఒక 7K to 8Kలో మనకి కంప్లీట్ అయిపోతుంది. సో ఇదంతా మీకు చెప్పేది ఏంటంటే ఒక ఐడియా కోసమే, మిమ్మల్ని భయపెట్టడానికి కాదు. కొంతమందికి ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది, కొంతమందికి ఇంకా ఖర్చు అనేది తక్కువ అవుతుంది. అది మనం ఎలా ఖర్చు పెట్టుకుంటాం అనే దాని మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. నేనైతే 2 టైమ్స్ వేసుకున్నాను, నాకు 2 టైమ్స్ కూడా 10K plus అయింది. సో ఎందుకంటే నేనంత ఖర్చు పెట్టుకున్నా, అమ్మవారికి పువ్వులు కావచ్చు, పళ్ళు అండ్ అమ్మవారికి చీర, సో ఇలాంటివన్నీ నేను నా ఇష్టంగా ఖర్చు పెట్టుకున్నా. సో కొంతమంది ఖర్చు ఎక్కువ అవుతుంది. అలాగే నా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు వేసుకున్నారు, వాళ్ళకి 7K 6K అయినాయి. సో అలాగే మనం ఖర్చు పెట్టుకునే ఇది బట్టి ఖర్చు అనేది ఉంటుంది. ఒక 6K ఉంటే మీకు సరిపోతుంది, ఎలాంటి టెన్షన్ అనేది తీసుకోకండి. సో హ్యాపీగా మాల అనేది వేసుకోండి, ఖర్చు గురించి ఆలోచించి ఆగిపోకండి. ఒకటి ఏంటంటే మన మనసులో భవానీమాల వేసుకోవాలనే దృఢమైన సంకల్పం ఉందనుకోండి, ఫస్ట్ అయితే మీరు ముందుకు వెళ్ళండి, తర్వాత అమ్మవారి మిమ్మల్ని చేయబట్టుకుని ముందుకైతే తీసుకెళ్తుంది ఆవిడ చివరి వరకు కూడా, మన సంకల్పం అనేది దృఢంగా ఉన్నప్పుడు. అలాగే మాల యొక్క పర్పస్ ఏంటి అంటే మన జీవితంలో ఎంతో కొంత మార్పు అనేది చెందాలి. ఒక 10 డేస్ వేసుకుంటారు, కొంతమంది 21 డేస్ వేసుకుంటారు, ఇంకొంతమంది 41 డేస్, 42 డేస్ ఇలా వేసుకుంటూ ఉంటారు. మనం అన్ని రోజులు నిష్టగా అమ్మవారిని పూజించామంటే ఎంతో కొంత దాని నుంచి మనం నేర్చుకోవాలి, మన జీవితంలో దాన్ని అలవాటు చేసుకోవాలి. రెగ్యులర్గా ఉండే లైఫ్లో మనం వాటిని పాటించాలి, అప్పుడే ఆ మాల యొక్క అర్థం ఉంటుంది. అంతేగాని ఏదో సరదాగా వేసుకున్నాం, 10 రోజులు సరదాగా గడిపేసాం, తీసేసాం, మళ్ళీ ఎప్పుడు మన రెగ్యులర్ లైఫ్ మనం గడిపేస్తామంటే మనం వేసుకున్న మాలకైతే అర్థం అనేది ఉండదన్నమాట. సో మాల వేసుకున్నా అంటే ఎంతో కొంత చేంజ్ అయితే అవ్వాలి మీరు. అట్లీస్ట్ కొన్ని కొన్ని విషయాలన్నా, ఎర్లీ మార్నింగ్ లేవడం, డైలీ పూజ చేయడం, చన్నీటితో స్నానం చేయడం, ఇలాంటి చిన్న చిన్న విషయాలైనా సరే మన రెగ్యులర్ లైఫ్లో మనం అలవాటు చేసుకోవాలి ఈ 10 డేస్లో మనం నేర్చుకున్నది. అలాగే ఈ మాల వేసుకున్న సమయంలో చాలా అంటే చాలా నిష్టగా ఉండాలి, అల్లచిల్లగా కాదు, అంటే ఇప్పుడు రెగ్యులర్గా ఉండే విధంగా కాదు, చాలా నిష్టగా అయితే ఉండాలన్నమాట. కొన్ని కొన్ని తినకూడని ఫుడ్స్ అనేవి ఉంటాయి, ఆ ఫుడ్స్కి మీరు దూరంగా ఉండాలి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఉల్లిపాయ, వెల్లుల్లి, వేరుశనగలు, ఇలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి తినకూడదు. సో మాల వేసుకున్నామంటే మనం చాలా అయితే చాలా నిష్టగా ఉండాలి, లేదంటే దాని ఎఫెక్ట్స్ అనేవి మనకి ఇమ్మీడియట్గా అయితే కనిపిస్తాయి. నేను కొన్ని ఎక్స్పీరియన్స్ చేశాను, అలాగే లైవ్లో కూడా కొన్ని అయితే నేను చూశాను. సో నాకున్న ఎక్స్పీరియన్స్తో ఒక వీడియో అయితే చేసి మీకు అందించాను.
నాకు తెలిసి మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేశాను అనుకుంటున్నా. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. లేదు అంటే డైరెక్ట్గా నాకు మెసేజ్ అయినా సరే ఇన్స్టాగ్రామ్లో చేయండి, మీ అందరికీ కూడా నేనైతే రిప్లై ఇస్తాను. డౌట్స్ ఇంకా ఎక్కువ ఉన్నాయి ఇంకో వీడియో చేయాలంటే డెఫినెట్గా ఇంకొక వీడియో కూడా చేసి పెడతాను. సో ఎలాగా మొహమాటం పడకుండా డౌట్స్ అనేవి ఓపెన్గా అయితే అడగండి. ఈ వీడియోకి అయితే గైస్, అందరికీ మరొకసారి జై శ్రీరామ్, భారత్ మాతకి జై.